కృష్ణా జిల్లాలో ఎన్నికల వేళ అక్కడక్కడ ఘర్షణలు చోటు చేసుకున్నాయి. జిల్లాలోని ప్రసాదంపాడు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాత్రి వరకు పోలింగ్ కొనసాగడంతో దొంగ ఓట్లు వేయిస్తున్నారు అంటూ TDP, వైసీపీ నేతలు పరస్పరం ఆరోపించుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని తోపులాటకు దారితీసింది. పోలీసులు చర్యలు తీసుకోవడం లేదంటూ జాతీయ రహదారిపై యార్లగడ్డ వెంకట్రావు బైఠాయించారు. దీంతో చెన్నై, కోల్కతా రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది.
కేసు అంట యాభై మంది చేస్తే ఐదు వందల మంది చేస్తే దొమ్మి అని డైరెక్ట్ వాడు కట్టాడు. వస్తే వాళ్ళ గొడవ మధ్యాహ్నం.
అంత చిన్న బూత్లో మూడు వేల మంది ఓటింగ్ ఉంటే యాభై మంది నిలబడటానికి లేకపోతే కనీసం టెంట్ లేకుండా నడి రోడ్డు మీద నిలబడమంటే ఏడు గంటలు ఎనిమిది గంటలు నిలబడి పబ్లిక్ ఇబ్బంది పడతా ఉంటే డీసీపీ గారి దృష్టికి అట్లాగే ఆర్ఓ దృష్టికి తీసుకువెళ్ళాం. వాళ్ళు మాట్లాడారు, పోలింగ్ జరుపుతూ ఉన్నారు. అయితే ఎవడో వెంకట్రావు అని రవి అని వాళ్ళు వచ్చి ఇక్కడ పోలింగ్ జరగకూడదని చెప్పడానికి వేరే ప్ర ప్రజల యొక్క ఓటుని వేయొద్దంటానికి వాడు రవి ఎవడు, వెంకట్రావు ఎవడు, వాడికేం హక్కు ఉంది? దాన్నే మేము పోలీసు వారి దృష్టికి తీసుకువెళ్ళాం. అక్కడ ఉన్న ఓట్లు వేయటానికి ఎంతమంది వచ్చారో వాళ్ళందరూ డీసీపీ గారితో ఆడవాళ్ళు డైరెక్ట్గా మాట్లాడారు. పది ఇరవై మంది, మేము ఇట్లా ఓటు వేయటానికి మధ్యాహ్నం రెండింటికి వచ్చాం, ఇప్పటివరకు ఓటు వేయనివ్వలేదు, మీరు బలవంతంగా మమ్మల్ని ఓవర్ పోలీసింగ్ చేస్తున్నారని ఆయనతోనే మాట్లాడారు, ఆర్ఓతో, ఆయనతో, సబ్ కలెక్టర్ గారితో. అయితే పోలింగ్ జరిగితే మనకి నష్టం అనే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళని పోలీసులు క్లియర్ చేయమని అడిగాం అంతే.